సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రత్నవరం గ్రామం నుండి మునగాల మండలం ఆకుపాముల వరకు గల 9 కిలోమీటర్ల రహదారిని సంవత్సరం క్రితం పునర్నిర్మాణం కోసం తవ్వి నిర్మించకుండా వదిలేశారు. అధికారులు గాని కాంట్రాక్టర్ గాని సంవత్సర కాలంగా ఈ రహదారి వైపు కన్నెత్తి కూడా చూసింది లేదు. ఈ రహదారిపై ప్రధానంగా చాకిరాల, సిరిపురం, రత్నవరం, రామాపురం, ఈకేపేట, తెల్లబల్లి, కోదండరాంపురం గ్రామాల ప్రజలు కోదాడకు రాకపోకలు సాగిస్తుంటారు. ఎన్నికల కోసం నవంబర్ నుంచి ఇప్పటి వరకు ఇదే రహదారిపై మంత్రి ఉత్తమ్, ఎమ్మెల్యే పద్మావతి, పార్లమెంట్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి లాంటి నాయకులు తిరుగుతున్న నాయకులు గాని అధికారులు గాని బాటసారుల, వాహనదారుల కష్టాలను, ఇబ్బందులను పట్టించుకోకపోవడం లేదు. ఇక రాష్ట్ర స్థాయి నాయకులు కూడా నిత్యం చూస్తున్న ప్రజలు విన్నవించినా పట్టించుకోకపోవడంతో ఎవరికి చెప్పాలో తెలియక బాటసారులు, ఆటోదారులు, ద్విచక్ర వాహనదారులు మౌనం పాటిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రహదారిని నిర్మించాలని ఆయా గ్రామాల ప్రజలంతా ప్రజాప్రతినిధులు కోరుతున్నారు.